హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Sailu Specials. ఈరోజు వీడియోలో మీకు పిల్లల నుండి పెద్దల వరకు అందరికీ మంచి ప్రోటీన్ ఇచ్చి అలాగే ఎముకలకు బలాన్నిచ్చే ప్రోటీన్ పౌడర్ని మన ఇంట్లోనే చాలా ఈజీగా ఎలా చేసుకోవచ్చో చూపించబోతున్నానండి. పిల్లల కోసం మనం బయట కొనే హార్లిక్స్, బూస్ట్ వీటన్నిటికన్నా కూడా మన ఇంట్లోనే మనమే చేసి పెట్టుకుంటే చాలా హెల్తీగా ఉంటారు. మరి లేట్ చేయకుండా ఈ హెల్తీ ప్రోటీన్ పౌడర్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి దలసరిగా ఉండే ప్యాన్ పెట్టుకోండి. నేను ఇక్కడ అన్నీ కూడా ఒక కప్పు తీసుకుని దాంతో కొలత చూపిస్తున్నానండి. ఇప్పుడు ఇందులో ఒక కప్పు బాదం పప్పు వేసుకుని లో ఫ్లేమ్లోనే నిదానంగా వేయించుకోండి. హై ఫ్లేమ్లో కనుక పెట్టారంటే మాడిపోయి లోపల సరిగా వేగవండి. కాబట్టి అన్నీ కూడా లో ఫ్లేమ్లోనే వేయించుకోండి. చూసారు కదండి, బాదం పప్పు ఇలా ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో హాఫ్ కప్ వాల్నట్స్ వేసుకోండి. వీటిని కూడా లో ఫ్లేమ్లోనే నిదానంగా వేయించుకోండి. ఈ వాల్నట్స్ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు పావు కప్పు పిస్తా పప్పు తీసుకోవాలి. పిస్తా తీసుకునేటప్పుడు అన్సాల్టెడ్ పిస్తా తీసుకోండి, లేదంటే పాల్లో వేసినప్పుడు పాలు విరిగిపోతాయి. కాబట్టి సాల్ట్ లేకుండా చూసి తీసుకోండి. అలాగే పావు కప్పు జీడిపప్పు కూడా వేసి రెండు కూడా బాగా ఫ్రై అయ్యేంత వరకు వేయించుకోండి. ఇవి కూడా ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత వీటిని కూడా ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు హాఫ్ కప్ ఓట్స్ వేసుకుని ఫ్రై చేసుకోండి. ఇవి కూడా బాగా ఫ్రై చేసుకుని ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు ఇందులో 2 tablespoons sunflower seeds, 2 tablespoons గుమ్మడి గింజలు, 2 టేబుల్ స్పూన్స్ పుచ్చపప్పు వేసుకుని లో ఫ్లేమ్లోనే బాగా ఫ్రై చేసుకుని వీటిని కూడా ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు దీనిలో కొద్దిగా చియా సీడ్స్ తీసుకుని ఇలా చల్లుకోండి. ఆ వేడికి ఇవి ఫ్రై అయిపోతాయండి. వీటిని ఒకసారి గరిటతో కలుపుకుని ఒక పక్కన పెట్టేసి పూర్తిగా చల్లారనివ్వండి. ఇలా బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని రివర్స్లో 2-3 పల్సులు ఇవ్వండి. ఇలా చేస్తే ముద్ద అవ్వకుండా పొడిలా ఉంటుంది. ఒకవేళ మీరు ఎక్కువసేపు తిప్పితే ముద్ద అయిపోయి మీకు అస్సలు పౌడర్ అనేదే రాదు. అప్పుడు వాటిని లడ్డూల్లా చేసుకోవాల్సి వస్తుంది. కాబట్టి ఇక్కడ చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. చూసారు కదండి, ఇలా పొడిలా ఉండాలి. ఇప్పుడు దీన్ని జల్లెడలో వేసుకుని జల్లించుకోండి. ఇలా జల్లించగా వచ్చిన దాన్ని మళ్ళీ ఒకసారి మిక్సీ జార్లో వేసుకుని 2-3 పల్సులు ఇచ్చి మళ్ళీ ఒకసారి జల్లించుకోండి. ఇంకా మిగిలిన పప్పును ఖర్జూరం కానీ బెల్లం కానీ మిక్సీలో వేసి కలుపుకుని హెల్దీ లడ్డూలాగా చుట్టుకోవచ్చు.
చూసారు కదండి, ఇలా మెత్తని పొడిలా ఉండాలి. ఇప్పుడు ఇందులో 3/4 కప్పు milk powder యాడ్ చేసుకుని అంతా బాగా కలిసేలా కలుపుకోండి. ఇంతేనండి, ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న protein powder రెడీ అయిపోయింది. ఇలా కనుక చేసి పెట్టుకుంటే మీకు 6 నెలల పైనే నిలవ ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం లేదు, బయటే ఉంచుకోవచ్చు. ఇప్పుడు ఈ పౌడర్ని పాల్లో ఎలా కలుపుకోవాలో చూద్దాం. స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టి 2 గ్లాసుల పాలు తీసుకున్నానండి. మన స్వీట్కి తగ్గట్టు పంచదార వేసుకోండి. నేను 3 టేబుల్ స్పూన్స్ వేస్తున్నాను. ఇలా పొంగు వచ్చిన తర్వాత మనం చేసి పెట్టుకున్న ప్రోటీన్ పౌడర్ను 2 స్పూన్స్ వేసుకోండి. ఒక గ్లాస్కి ఒక స్పూన్ అయితే సరిపోతుందండి. ఇలా పౌడర్ వేసి ఒకసారి స్పూన్తో ఉండలు లేకుండా కలుపుకుని ఒక నిమిషం పాటు మరిగించుకుని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇంతేనండి, చాలా హెల్తీగా ఇంట్లోనే protein powder చేసుకోవచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తాగుతారు. మరి ఈ గోదావరి వాళ్ళ పిల్ల యొక్క sailuSpecials ఎలా ఉన్నాయో కామెంట్ చేసి చెప్పండి. మరిన్ని రెసిపీస్ కోసం sailuSpecials ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే బెల్ బటన్ కూడా ఆన్ చేసుకోండి. Thank you for watching.